నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన మా ఇంట్లో ఈరోజు 2024 మే 12న మదర్స్ డే సెలబ్రేషన్స్.
కానీ బొట్టు పెట్టుకుంటుంది. ఏం చేస్తున్నావు? తీస్తున్నావా?
ఇప్పుడే స్టార్ట్ చేసిన.
हेलो, मैं घर के पास रे.
వరకలు.
हाँ, అహే, ఒక్కటి లేను, ఒక్కటి లేను, ఒక్కటి లేను.
సోటుగా నువ్వు నేను
బ్లాక్ బ్లాక్ వస్తుంది.
కష్టం రా,
చేసుకో.
మీ మమ్మీ చూడు.
తీసుకోలేరా? ఆ, ఆ.
మంచిగా ఉందా? బొట్టు పెట్టుకోండి ప్రవీణ్, కొంచెం సేపు.
నో.
ఇక్కడ ముఖం పెట్టురా, నువ్వు కూడా పో.
కానీ
ఆట ఆకలి నీకు ఆకలి
నానమ్మ అక్కడ.
ఆ ఫోన్ అంటే తీపు.
ఇక్కడ ఏ
చెప్తలే. నువ్వు వస్తావు కదా మధ్య మధ్యలో, నా బండి వేసుకోపోతావు, నువ్వు చూసి వస్తావు. ఇంకా తీయొచ్చు.
ఫ్లాష్ లైట్ వచ్చింది.
కొంచెం కింద పడేసేది. అవు మరి గన్ని తింటే తగ్గుతావు నీకు అవసరం అంటే.
మా శ్రీవారు వాళ్ళ అమ్మనంట మొన్న పుట్టింది మా ధన్విక.
అమ్మా, వీడు పెడతాడు.
దగ్గర రా.
మదర్స్ డే సందర్భంగా
ఆగు డాడీ.
వాళ్ళ అమ్మ తినిపించేది ఆయన తింటు. వాళ్ళ అమ్మ చిన్నగా ఉంది కదా ఇప్పుడు.
వాళ్ళ అమ్మనే వాళ్ళ
తిను.
తినండి మామయ్య.
ఉండు. దానికి
దాన్ని ఇక్కడికి అది కూడా నా బిడ్డనే కానీ ఆగురా, నేను డ్యూటీ
ఆగురా.
పాప ఫేస్ పడదే అట్లా.
మంచి మంచి పాప కదరా, పెద్దమ్మకు పెట్టు.
నాకు పెట్టరా.
మదర్స్ డే సందర్భంగా మా తన్వి వాళ్ళ పెద్దమ్మకు స్వీట్ తినిపిస్తుంది.
జరుగు. తన్విష్, ఇక్కడ చూడు, ఇక్కడ చూడురా. పెట్టి అక్కడ పెట్టి ఇక్కడ చూడు, ఇక్కడ చూడువే, కళ్ళు ఇక్కడ చూడు.
అది ఎట్లా చూస్తుంది?
ఇట్లా దొంగ చూపులు చూస్తు.
కాల్ మీద కాల్ చేసుకో.
ధన్విక, స్వీట్ తింటావా అమ్మి?
జేజమ్మ, యాక్చువల్గా జేజమ్మ అని కూడా ఇప్పుడు.
తింటావా? తింటావా?
తినదు స్వీట్ వద్దు.
మదర్స్ డే తినిపిస్తావా?
స్వీట్ తింటే
ఓకేనా?
తినదు తినదు.
ఇక్కడ చూడు.
మా తన్విష్ వాళ్ళ మమ్మీకి మదర్స్ డే సందర్భంగా స్వీట్ తినిపిస్తాం.
మంచిగా ఉత్తరాన పెట్టు.
వాడు
చేతులు ఇంకొంచెం చేతులు ఉత్త పట్టుకొని వాడు తింటాడు.
తింటావు
సార్ కూడా ఆల్రెడీ నాలుగు తిన్నాడు.
కొంచెం కొంచెం ఏదైనా పెట్టు,
పెట్టు అమ్మ.
కొంచెం అంటే పెట్టినట్టు చెయ్యి.
కొంచెం పెట్టినట్టు చెయ్యు. తినిపియకు,
నువ్వు తినేసేయి.
తినిపియకు. ఇక్కడ చూడు, ఇగో ఇక్కడ.
గజ్జోడు నువ్వు తాత చూసినట్టు సేపు.
ఏ కళ్ళు చూడు.
ఆ చేయి పెట్టి మళ్ళీ ఒక ఫోటో తీద్దాం.
చేయి పెట్టు, ఫోటో దిగు బేట. పెద్దది పెట్టు. సూపర్. సరే.
ఇది నా 10th class photo. నేను ఎందుకు అన్ని తీస్తున్నా అని చెప్పి.
పోదు కొన్ని అన్నతాడము అని అలా మూసుకొని పోవడం. ఇదే డాడీ షర్ట్ ఇట్లా కింది కానీ.
గిడ గిడ కిందకి అనుకోండి, గిట్ల కిందకి అనుకో.
ఆ, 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 అలా, అలా, అలా.
అది కట్ చేసి మళ్ళీ ఒక్క నిమిషం మళ్ళీ.
కట్ చేయాలా?
కట్ చేసి.